హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఈజీ అండ్ టేస్టీ ఫుల్ మఖానాతో క్రిస్పీ ఫుల్ మఖానా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. నేనైతే గీ వేసుకుంటున్నాను. ఇప్పుడు గీ వేడెక్కిన తర్వాత ఒక కప్ ఫుల్ మఖానా తీసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫుల్ మఖానాని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఏదేదో జంక్ ఫుడ్ ఇచ్చే బదులు ఇలా మీరు ఫుల్ మఖానాని తయారు చేసుకొని వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, ఫుల్ మఖానా అయితే మనకి వేగిపోయాయి. ఇలా మనం పట్టుకోగానే ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా ఉంది అంటే మనకి ఫుల్ మఖానా బాగా వేగాయని అర్థము. ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు అలాగే కొద్దిగా ఉప్పును వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారం చూసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫుల్ మఖానా ఉంది కదా, ఆ ఫుల్ మఖానాని ప్యాన్లో వేసుకొని ఒక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఈ స్పైసెస్ అంతా కూడా ఫుల్ మఖానాకి పట్టి టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఫుల్ మఖానాని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి సెవెన్ టు టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు.